తెలుగుదేశం పార్టీ కాళ్ళు తేవాలి. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు 3 సంవత్సరాలు బయటకు రాలేకపోయాడు. బయటకు వస్తే పట్టుమని 10 మంది రాలేదు. అటువంటిది 7 నెలలు పూర్తి కాకముందే ఈ రోజు వేలాది మంది తరలి వచ్చారు ఒక చిన్న కార్యక్రమానికంటేనే. రాబోయేటువంటి రోజుల్లో నేను చెబుతున్నా, ప్రసన్నన్న కోవూరులో 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు అందరూ చెప్పేటువంటి మాట, 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలవకపోతే అప్పుడు నన్ను అడగండి. కాబట్టి జనాలలో ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. ఎవరు ఎన్ని రకాలుగా ఈవీఎం టాక్టిక్స్ చేసినా సరే ఈవీఎంలను దాటి కూడా ఈరోజు మనకు మెజార్టీలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి దారులు జరగలేదు, ఇటువంటి దారుణాలు ఒడిగట్టలేదు, ఈ విధంగా మామూలుగా తొలగించలేదు. ఆ రోజు ఏదో ఒకటే అలా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గెలిస్తే వాళ్ళని తొలగిస్తే ఒక్కడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు కనపడేవాడు కాదు, ఆలోచన చేసినటువంటి వాడు. కాబట్టి ఈరోజు రకరకాలైనటువంటి కార్యక్రమాలు అనేక సంవత్సరాలుగా నేనైతే చెప్తున్నా, మరలా చెప్తున్నా, ప్రసన్నన్న కుటుంబం కోవూరు నియోజకవర్గానికి వాచ్మ్యాన్ డ్యూటీగా పనిచేశారు తప్ప శాసనసభ్యుడిగా ఏ రోజు పాపం అధికారాన్ని వెలగబెట్టినటువంటి సందర్భం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా అందరం కలిసి మా అందరికీ సీనియర్, మా అందరికన్నా ముందు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు, మంత్రిగా పనిచేసినటువంటి వాడు ప్రసన్నన్న సూచనలు సలహాలు తీసుకుని ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఎవరైతే అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టాం. కాబట్టి నేను ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి చెప్పేది, మీరు పునరాలోచించండి. ఆ స్థానంలో కూర్చున్నారు, ఐఏఎస్ అనేటువంటిది 60 సంవత్సరాల కాలం పాటు ఉంటారు, కానీ మీరు అప్రతిష్ట మూట కట్టుకోకండి. జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాను, ఐపీఎస్ అనేటువంటిది ఉన్నత విద్యను అభ్యసించారు, ఈ రోజు మీరు ఉండొచ్చు, లేదా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పకపోతే మిమ్మల్ని బదిలీలు చేయొచ్చు. బదిలీలు చేసినంత మాత్రాన మీ జీతాలు రాకుండా పోవు. కాకపోతే ఈ రోజు మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల మీ కింద స్థాయి ఉద్యోగులు చేసేటువంటి పనులు మీరు ప్రోత్సహిస్తే ఈ జిల్లాలో ఫలాని వ్యక్తి కలెక్టర్గా, ఫలాని వ్యక్తి ఎస్పీగా ఉన్నప్పుడు ఇటువంటి చెడు సాంప్రదాయాలను నాంది పలికారు అని చెప్పి చెప్తారు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రోజు మీరు లేనిపోనివన్నీ మా వాళ్ళకి నేర్పించారు. మా వాళ్ళు కొత్త కొత్త అన్ని నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు రేపు మా వాళ్ళు వచ్చి ఒకటే మాట చెప్తారు, ఏమయ్యా వాళ్ళ పాలనలో జరగలేదా, మన పరిపాలనలో అంత చేతకాని వాళ్ళమానంటే, మేము కూడా రేపు అదే విధంగా తయారైతే గ్రామాల్లో సరిహద్దుల్లో కూడా మీరు రాలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల్లో మీరు నిలవలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. మరలా మన జరిగినటువంటి ఎలక్షన్లో 164 స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, 2027లోనే మరలా జమిలి ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో 1.5 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుని మరలా గెలవడం ఖాయం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో ఈ 2 సంవత్సరాల కాలం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడతాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలకు ఎంత పరిష్కారానికి విలువనిస్తామో, కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, చిన్న కార్యక్రమం వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున విచ్చేసి నిజంగా నేను ఊహించినటువంటి జనం, ఊహించినటువంటి కార్యక్రమం, పాలిచ్చేటువంటి పాడి బరిని వదిలిపెట్టి మేత మేసేటువంటి దున్నపోతును కాట కట్టేసుకున్నట్టు ఏంది చంద్రబాబుని తీసుకురావడం అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే సర్పంచులు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిది పాపం. గ్రామాల్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ ప్రజలు మాకు నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండండి అంటే వాళ్ళని ఎంపిక చేసుకుంటే మేము వచ్చిన తర్వాత మీకు సర్పంచులు మీకు అధికారాలు ఉండడానికి లేదు అని చెప్పి సర్పంచులు చెక్కు పవర్ రద్దు చేయడం. పెమ్మారెడ్డిపాలెం రేగడి చేలికకి సంబంధించి వాళ్ళ సర్పంచులు చెక్కు పవర్లు రద్దు అయ్యాయి. కొత్త వంగలు కూడా దాదాపుగా నేను అనుకోవడం రద్దు చేసేటువంటి ప్రక్రియలు జరుగుతుంది. దారుణం ఏమిటి అంటే అసలు రిపోర్ట్ రాసిన వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే, వివరణ అడగకుండానే నేరుగా సస్పెండ్ చేయండి అని చెప్పి డిపో గారు ఆర్డర్ చేశాడు. అంటే దాని అర్థం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుని మేము సస్పెండ్ చేసేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి సర్పంచుల చెక్కు పవర్ రద్దు చేయడం, వివోఏలను తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసివేయడం, అక్కడ ఉన్నటువంటి పాపం మధ్యాహ్న భోజన కార్మికులు ఉంటే ఆ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి వాళ్ళు పాపం దానితో గడిపేవాళ్ళు, వాళ్ళని తొలగించడం, అంటే రకరకాలైనటువంటి హింసలు, రకరకాలైనటువంటి హింసాకాండ ఈరోజు కొనసాగుతుంది. అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఏ ఒక్క అధికారిని విడిచిపెట్టాం, పోలీసుల్ని విడిచిపెట్టం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్ బుక్ పడలేదు, ఎల్లో బుక్ పడలేదు. మీరే మీ గ్రామంలో ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో రాసుకోండి. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు కార్యకర్తల వల్ల జరిగి ఉంటే ప్రభుత్వం వల్ల కానీ పరిపాలన వాటిని సవరిస్తాం, అవి మరలా తిరిగి దొరలేమో. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆ అధికారి, అక్రమంగా పనిచేసినటువంటి అధికారి మీద రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, చర్యలు తప్పవు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారులను హెచ్చరిస్తున్నాను. ఏ కుటుంబాలైతే అధికారులను హెచ్చరిస్తున్నాను, ఏ కుటుంబాలైతే ఈ రోజు మీ వల్ల మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల గోడు గోడుమన్నాయో అంతకి 100 రెట్లు రేపటి రోజు మీ కుటుంబాలు ఇబ్బంది పడతాయనేటువంటి విషయాన్ని గమనించుకుని మసులుకుంటే మంచిది. అలా కాకుండా భిన్నంగా వ్యవహరిస్తాం, మా ఇష్ట ప్రకారం మేము ఏదో చేస్తాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత పాపం చాలా మంది కలలు కంటున్నారు అధికారులు, ఏముందిలే ఈ రోజు చాలా గట్టిగా మాట్లాడతారు, రేపు వచ్చిన తర్వాత ప్రసన్న కాకపోతే గోవర్ధన్ రెడ్డి లేడా, గోవర్ధన్ రెడ్డి లేకపోతే ఇంకొక ఆయన లేడా, ఆయన లేకపోతే ఈయన లేడా, ఎవరో ఒకరి దగ్గరికి పోయి ఏదో ఒక విధంగా వాళ్ళు మా ఉద్యోగం తీసుకుంటాం, ఒక 2 నెలలు 3 నెలలు కోపంగా ఉంటారు, తర్వాత చల్లారిపోద్దని. నేను మరలా చెప్తున్నాం, మా కోపం చల్లారాలంటే ఆ కార్యకర్త ఎవడైతే అన్యాయం జరిగిందో అతను సర్దుకుంటే తప్ప నాయకుడు ఆ స్థాయిలో ఎవరు కూడా సర్దుబాటు అయి మీకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారుల విషయంలో ఎక్కడా కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి అబద్ధాలు పుట్ట చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఆశపడ్డారా లేదా ప్రసన్నను చెప్పినట్టుగా ఈవీఎంలు మోసం చేశాయా, మొత్తం మీద మీరు అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి విధ్వంస పాలన తయారైంది. ఈరోజు ఎంపీడీఓ గారు రాలేదు. ఎందుకు రాలేదు అంటే బహుశా నేను అనుకుంటున్నా మాకు భయపడి మనందరం ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి మనందరినీ చూసి భయపడి సమాధానం చెప్పలేక, సమాధానం చెప్పేటువంటి శక్తి లేక, సమాధానం చెప్పడానికి స్తోమత లేక ఈరోజు నేను ఏమీ చెయ్యలేను, చేతకాని వాడిని కాబట్టి నేను ఆ మండలానికి పోతే నన్ను నిలదీస్తే నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను చేతులు ఎత్తేసారు అంటే రేపు వీళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే మేము పోలీసు బందోబస్తు మధ్య ఎవడన్నా ప్రజాప్రతినిధులు మా ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తే వాళ్ళతో పాటు వచ్చి వెళ్లే వాళ్ళమే తప్ప ప్రజలకు మేము చేరువగా ఉండం, ప్రజల సమస్యల గురించి పట్టించుకోమని చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనందరం ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు తప్ప ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎక్కడా పనిచేయటం లేదు. ఇప్పటికి 7 కేసులు నా మీద నమోదు చేశారు, ఇంకొక 3 అయ్యాయి అన్నారు, ఇంకా నా దృష్టికి రాలే. ఎవడో చెప్పాడు 10 అయ్యాయి అన్నాడు. 10 అయినా పర్వాలేదు, 100 అయినా పర్వాలేదు, 1116 ఇచ్చినా పర్వాలేదు. నేను ఏమన్నాను అంటే, నేను మరలా ఈరోజు చెప్తున్నా, నేను ఎక్కడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. నేను పాపం పోలీసు సోదరులు కూడా ఉన్నారు ఇక్కడే. నేను మామూలుగా కాకి చొక్కా వేసుకుని 3 సింహాల టోపీ నేను పెట్టుకోలేను. ఎందుకంటే దానికి సంబంధించి పోలీస్ విభాగం అనేటువంటిది చట్ట ప్రకారం వీళ్ళు విధులు నిర్వహించాలి అంటే వీళ్ళు ఉండాలి, కఠినంగా వ్యవహరించి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి అని చెప్పి కాకి బట్టలు ఇచ్చి 3 సింహాలతో కూడినటువంటి టోపీ ఇచ్చారు. అది అందరూ పెట్టుకునేటువంటిది కాదు, ఉద్యోగంలో ఒక పవిత్రమైనటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే వాళ్లే ఈరోజు నేరుగా తీసుకొచ్చి మన వాళ్ళని కొట్టడం, దూషించడం, దుర్భాషలాడడం, రకరకాలైనటువంటివన్నీ చేస్తే సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థే ఈరోజు వారిలే ఈరోజు వారిని విక్రమించి చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తుంటే ఏమి చేయాలని తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు నాకు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విశేషంగా విచ్చేసినటువంటి ప్రజానీకానికి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.